నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ విశ్వనాథ్. 4 రోజుల పాటు ప్రజలకు దర్శనమిచ్చిన వనదేవతలు సమ్మక్క సారలమ్మ తల్లులు వనానికి తిరిగి వెళ్లారు. అంగరంగ వైభవంగా సమ్మక్క సారలమ్మ జాతర కొనసాగింది. మినీ మేడారంగా పేరుగాంచిన నీరుకుల్ల సమ్మక్క సారలమ్మ జాతర 4 రోజుల పాటు దిగ్విజయంగా కొనసాగిందన్నారు జాతర కమిటీ చైర్మన్ నర్సయ్య గౌడ్. ఇందుకు సహకరించిన అన్ని శాఖల అధికారులకు, మీడియా మిత్రులకు, ప్రజా ప్రతినిధులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ బులెటిన్లు సమర్పిస్తున్న వారు RK real estate Sultanabad. Sultanabad, Peddapalli, Karimnagar తదితర ప్రాంతాల్లో ఇండ్లు, ఇళ్ల స్థలాలు, వ్యవసాయ భూములు అమ్ముకునేవారు, కొనాలనుకునేవారు వెంటనే సంప్రదించండి. RK real estate Sultanabad, Tumma Raj Kumar. Cell number 7093777733. Telangana Kumbh Mela 4 రోజులుగా గిరిజన మహాజాతర ఘనంగా ముగిసింది. అంగరంగ వైభవంగా సమ్మక్క సారలమ్మ జాతర ముగింపు రోజున కూడా అమ్మవార్లను దర్శించుకునేందుకు ప్రజలు పోటెత్తారు. జాతర విజయవంతం పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు జాతర కమిటీ చైర్మన్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర 4 రోజులుగా అంగరంగ వైభవంగా కొనసాగింది. అన్ని శాఖల సమన్వయంతో జాతర దిగ్విజయం అయినట్లు జాతర కమిటీ చైర్మన్ నరసయ్య గౌడ్ ప్రకటించారు. ఈ సంవత్సరం అమ్మవార్లను సుమారు 6 లక్షల మంది ప్రజలు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జాతర కమిటీ చైర్మన్ నరసయ్య గౌడ్ మాట్లాడుతూ, మినీ మేడారంగా పిలువబడే సమ్మక్క సారలమ్మ జాతరకు 6 లక్షల మంది విచ్చేసి అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారని, కొంతవరకు ప్రజలకు అసౌకర్యం కలిగినప్పటికీ సహృదయంతో తమకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. సమన్వయం పాటించి తమకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. జాతర విజయవంతం కావడంతో అన్ని శాఖల అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, జాతర కమిటీ డైరెక్టర్లు, స్పెషల్ ఆఫీసర్లు తదితరులు ఉన్నారు.
నా పానం మంచిగా ఉండాలని కోరుకుంటాను. రూపాయి లేకుండా అందరికి తీసుకొని కూడా ఇస్తాను.
మంచి పని చేస్తాను.
ఇటేరా ఓ అమ్మ, నువ్వు ఇటేరా. ఓ అమ్మ, ఈడ పెట్టుకో అమ్మ.
ఇటే ఇటే అమ్మా, ఇటే.
పోతుంది.
అరే ఓ అమ్మా, సంచిలో పెడితే లోపలే పిత్తా చెప్తాను.
అలా కుడకలు ఉన్నాయి.
అడిగి పోతే అత్తకే ఇడికి మా
ఒకటే అసలు లేదు, అందరూ ఉట్లా కూర్చోబెట్టి సమ్మక్క తీసుకుని మీకు మంచి జరగాలని చెప్పుర్రు అంతే. ఇక అద్దు కాదు, దొంగతనం అయితే చేసుకొని వాళ్ళు ఏం కాదు, వాళ్ళు చేయకూడదు.
ఓ అమ్మ, ఓ అమ్మ,
మీరు అంతే చెప్తే చెప్పి విడిచిపెట్టుర్రు ఇక. అది చాలు మంచి వాళ్ళకు. దొంగతనం చేసిన వాళ్ళు వీళ్ళు కూడా తీసుకోరు మనం ఎందుకు?
ఇక్కడ పెట్టుకో, ఇటు పెట్టుకోరు, ఇగో ఇక్కడ పెట్టుకోరు మీరు, మీకేం బాధ లేదు.
బెల్లమా?
ఏదైనా కానీ
బెల్లమా?
ఏది కానీ ఈ చూపించి వైట్ అండ్ వైట్ పట్టుకపోర్రు, తప్పులేదు.
అంతే సార్ ముంగట
దొంగతనం చేస్తే మాత్రం మీకే మంచి జరగదు.
ఎండోమెంట్ వాళ్ళు ఉన్నప్పుడు చూపించుకుంటూ పోతే అయిపోయింది.
ఎండోమెంట్ వాళ్ళు ఎందుకు, మనం లేవా? ఎండోమెంట్ వాళ్ళ కన్నా ఎక్కువ మనం.
బావా ఏం సంగతే బావా, ఇవన్నీ నీకే బావా.
గవే ఇక మాకు గవి కాకుండా ఇంకేముంది?
గజ్జల పండ్లు, కుడకలు, బట్టలు అవన్నీ ఎగువలకు ఎక్కడ పుట్టిస్తారో.
బా.
ఇది
అన్న కాడ ఉన్నాయి, పోయా, కొట్టుపోయా, ఆడ ఉన్నాయి, ప్లేట్లు ఉన్నాయి, పో. ఆడ ఏం కట్టబడతావు?
నీకు ఎవరు చూసారు వాళ్ళకు? నేను చూసి
నిన్ను ఎవరు బలం పెట్టమంటుండు?
సార్, సార్.
అన్న చెప్పు.
అన్న, నువ్వు ఒకసారి గద్దెల కాడికి రా.
నిన్న దర్శించుకోవాలని పెట్టుకొని ఇవాళ.
ఏ బాబా! ఏయ్!
శ్రీ సమ్మక్క సారలమ్మ నీరుకుల్ల వేగురుపల్లి జాతరకు వచ్చేసిన భక్తులకు మా కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సంవత్సరం ఏదైతే మేము అనుకున్నామో దానికన్నా ఎక్కువనే భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శనం చేసుకోవడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా మా కమిటీ, పోలీస్ సిబ్బంది, మా కమిటీ సభ్యులు, వేరే కొద్దిగా మాకు సహకరించిన పెద్ద మనుషులకు అందరికీ ఆ భగవంతుడు కృప ఉండాలని, అమ్మవార్ల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, దాదాపు సుమారుగా ఈ 4 రోజుల జాతరలో భక్తులు దర్శించుకోవడం 6 లక్షల నుంచి, 5 లక్షల నుంచి 6 లక్షల మంది దర్శించుకున్నారు. నీరుకుల్ల వేగురుపల్లి గ్రామ ప్రజలకు, వచ్చిన భక్తులకు మా కమిటీ తరపున సమ్మక్క కృప ఉండాలని కోరుకుంటూ ముగిస్తాం. ఈ రోజు సాయంత్రం 2 గంటల నుండి 1 గంట, 3 గంటల వరకు దేవతలు వనప్రవేశం జరుగుతుంది. దాంతో ఈ జాతర సంపూర్ణం జరుగుతుంది.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర నీరుకుల్ల గ్రామంలో జరిగేటువంటి జాతరకు వచ్చినటువంటి భక్తులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, గౌరవ పెద్దపల్లి ఎమ్మెల్యే సిహెచ్ విజయరమణారావు గారి ఆధ్వర్యంలో జరిగిన అటువంటి ఈ జాతరలో పాలక వర్గానికి నియమించి దాదాపు ఒక నెల రోజుల నుండి ఈ యొక్క పనులన్నీ పర్యవేక్షించి ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ప్రతి వ్యక్తిని ఇక్కడ పని చేయించి ఆ పనిలో భాగంగా ఆయన యొక్క పాత్ర పోషించి జాతర దిగ్విజయంగా జరగనీకి అవకాశం కల్పించినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క వివిధ కాన్స్టిట్యున్సీల నుంచి, జిల్లాల నుండి వచ్చినటువంటి ప్రజలందరికీ నీరుకుల్ల గ్రామ ప్రజల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడో ఉండి వాళ్ళ వాళ్ళ యొక్క దగ్గర సమ్మక్కలు ఉన్నప్పటికీ కూడా పాత సమ్మక్క కాబట్టి, గత 46 సంవత్సరాల నుండి నడుస్తున్నటువంటి దేవుడు కాబట్టి ఇక్కడికే వచ్చి మొక్కులు తీర్చుకునేటువంటి సందర్భం ఉన్నది. అందుకని వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సుమారు ఎంతమంది వచ్చారు?
దాదాపు 5 నుంచి 6 లక్షల మంది వచ్చారు.